గణేశాయ నమః, గాయత్రి దేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం. పదహారో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే పదహారో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుండి పద్నాలుగో తారీఖు జనవరి ఏకాదశి బుధవారం వరకు కూడా ధనుర్మాసం. ఈ ధనుర్మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగం చేయాలి అని సంకల్పం చేశాం. ఈ సందర్భంగా ఏంటంటే పీఠంలో ఉండేటటువంటి ఆచార్యవరేణ్యుల చేత ప్రతిరోజు కూడా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, అలాగే పంచసూక్త పారాయణ, అలాగే పంచసూక్తాలతోటి చక్కగా ఈ లక్ష్మీనారాయణుడికి అభిషేకము, వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకము చేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటుగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ గణపతి, లక్ష్మీ గణపతి, లక్ష్మీ కుబేర, గాయత్రి, నవగ్రహ రుద్రహోమాలు, ముఖ్యంగా సుదర్శన హోమము చేయించడం జరుగుతుంది. అలాగే వాటితో పాటుగా ఈ కూర్మ ఉంగరాన్ని ప్రతిరోజు కూడా ఈ పూజలో పెట్టి ఈ పూజలన్నీ పూర్తయిన తర్వాత ఈ యొక్క ఏవైతే ఈ నెలలు ధనుర్మాస నెలలు కూడా ఈ పూజలన్నీ పూర్తి చేసిన తర్వాత ఈ కూర్మ ఉంగరాన్ని అలాగే ప్రసాదాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో ఈ పూజలో పాల్గొనడం వల్ల వచ్చేటటువంటి విశేషం ఏంటంటే డబ్బు నిలబడుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అప్పుల బాధలు పోతాయి, ధనానికి లోటు ఉండదు, సిరి సంపదలు తొలతూగుతాయి, అలాగే ఎటువంటి కోరికైనా సిద్ధిస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది. అంత విశేషం ఈ అద్భుతమైనటువంటి లక్ష్మీ కుబేర సహిత సుదర్శన యాగానికి ఉంది. కొత్తగా వ్యాపారాలు చేసిన వ్యాపారస్తులందరికీ వృద్ధి అవుతుంది. అనేక రకాల ప్రయోజనాలు ఈ యాగంలో పాల్గొనడం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాగంలో పాల్గొనడం ఉంది. అందులోనూ కూడా ఈ కూర్మ ఉంగరాన్ని ధరించడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే నరదిష్టి నరఘోష పోతాయి. ఈ ఉంగరం పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా ప్రతి కార్యము జయం అవుతుంది. అలాగే మీకు డబ్బులకి ఎప్పుడు లోటు ఉండదు, సిరికి సంపదకి లోటు ఉండదు, ధనాన్ని ఆకర్షిస్తుంది ఈ యొక్క కూర్మం. అలాగే జనాలు కూడా ఆకర్షిస్తుంది. అంత శక్తి ఈ కూర్మ ఉంగరానికి ఉంటుంది. ఎంచేత ఆ పూజలో పెట్టడం వల్ల నెల రోజులు నెల రోజులు కూడా. కాబట్టి ఇలాంటి ఉంగరాన్ని కూడా మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం ప్రసాదంతో పాటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యాగంలో మీ గోత్రాలు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ దీనికి మీ గోత్రాలు పేర్లు, మీ ఇంటి అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ నెలలు చేసే అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి దీనికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైన వాతావరణమే కనపడుతుంది. ముఖ్యంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, ఇష్టమైన వాళ్ళతోటి శారీరక కోరికలు తీర్చుకోవడం కానీ, లేదా ఆకస్మికంగా దూర ప్రయాణాలు చేయడం కానీ బాగా లాభిస్తాయి. ఇంట్లోనూ బయట కూడా మీకు చక్కని ఉత్సాహము, ప్రోత్సాహము ఖచ్చితంగా లభిస్తాయి. అందరూ మీకు సపోర్ట్ చేస్తారు. ఏ పని ప్రారంభం చేసినా సరే ఆటంకాలు లేకుండా ఆ పనులు తొందరగా పూర్తవుతాయి. అలాగే వ్యవసాయం పట్ల ఆసక్తి, మొక్కలు, పాడి పంట వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు, పొగుడుతారు, మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా అందరూ కూడా కీర్తిస్తారని చెప్పచ్చు. అలాగే మీ ప్రదర్శన, మీ జీవన విధానం మార్చుకోగలుగుతారు. ఇంకా ఆధ్యాత్మిక చింతన, దేవతాలయ దర్శనాలు చేయాలన్న తపన, తీర్థయాత్రలు చేయాలన్న తపన బాగా పెరుగుతుంది. వెళతాలు కూడా కుటుంబ సభ్యులతో ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. ఇంకా పదవులు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ పొందడానికి ప్రాకులాడతారు అని చెప్పచ్చు. అలాగే మొండితనం, అంటే ఏదైనా ఓ పని పూర్తి చేయాలంటే పట్టుదలతో ఆ పని పూర్తి చేస్తారు. అంటే ఇంక అయ్యేదాకా మీకు ప్రశాంతత ఉండదన్నమాట. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా, ఎవరైనా ఏదైనా ఏదో తప్పులు చేద్దామన్నా మీరు ప్రభావితులు కారు దానికి. అంటే కనుక ఒప్పుకోరు, స్ట్రిక్ట్గా మీరు రూల్స్ ప్రకారంగా వెళ్ళాలనుకుంటారు. ఇంకా అందాన్ని పెంచుకునే ప్రయత్నం, ఆరోగ్యాన్ని పెంచుకునే ప్రయత్నం, మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేసి సక్సెస్ అవుతారు. ముఖ్యమైన వస్తువులు కానీ, వాహనాలు కానీ, భూములు కానీ, యంత్ర పరికరాలు కానీ ఏవైనా సరే కొందాం అనుకున్నట్లయితే కనుక ఈ పదిహేను రోజులు మీకు కలిసి వస్తుంది. నిరుద్యోగులకి కోరుకున్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. ఎప్పటి నుంచో తీరని అప్పులు, రుణాలు తొందరగా తీర్చగలుగుతారు. వాటికి సంబంధించి లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి. నిరుద్యోగస్తులందరికీ కూడా మీరు ఏదైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక ఏదైనా నత్తనడకగా సాగుతున్నా, తర్వాత చెప్తాము వెళ్ళిపోమన్నా మీకు అలాంటివి ఆఫర్ లెటర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో తీరని కోరికలు కానీ, ప్రేమ కోరికలు కానీ, శారీరక కోరికలు కానీ, భోగాలు కానీ అనుభవించగలుగుతారు. భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. రిలేషన్షిప్ బలపడుతుందని చెప్పొచ్చు. ఇద్దరి మధ్య కూడా సఖ్యత ఏర్పడుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనుకూలమైనటువంటి వాతావరణమే కనపడుతుంది ఉద్యోగపరంగా. అలాగే నూతన విదేశీ విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అభివృద్ధి కనపడుతుందని చెప్పొచ్చు. నూతన గృహయోగము, వాహన యోగము కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగపరంగా కూడా చాలా అద్భుతమైన మార్పులు కనపడుతున్నాయి. అప్పు చేసైనా సరే పెట్టుబడులు పెట్టి చాలా తొందరగా మీరు వృద్ధిలోకి రావడానికి ప్రయత్నం చేసుకోగలుగుతారు. వ్యాపారాలు వ్యాపారాల్లోనూ కంపెనీల్లోనూ పెట్టే పెట్టుబడులు వృద్ధి అవుతాయి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయని చెప్పచ్చు. విద్యార్థి విద్యార్థులు కూడా అనేక విద్యల పట్ల ఆసక్తి, క్రమశిక్షణ, క్రీడలలో నైపుణ్యతతో పాటుగా స్పోర్టివ్గా ఉంటారని చెప్పచ్చు. అలాగే తోటి విద్యార్థులతోటి కలిపి చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆల్రెడీ స్వదేశంలో ఉద్యోగం చేసే వాళ్ళందరూ కూడా ఉద్యోగ వ్యవహార విషయాల్లో చురుగ్గా పాల్గొనగలుగుతారు. సమస్యలు పరిష్కారాలు అవుతాయి. ఉద్యోగ అభివృద్ధి, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు సునాయాసంగా వస్తాయి. స్త్రీలకి అందం కాపాడుకోవాలన్న తపనతో పాటుగా కుటుంబాన్ని సరిదిద్దుకోవాలన్న తపన, ఆర్థిక ప్రగతి, కొంత నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళు మాత్రం నమ్మకండి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో ఆశించిన దానికన్నా ధనప్రాప్తి కనపడుతుంది కాబట్టి వ్యాపారాల మీద శ్రద్ధ పెట్టండి. వ్యాపారంలో లాభాలు ఖచ్చితంగా పొందగలుగుతారు కాబట్టి వ్యాపారపరంగా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. అయితే ఏది ఏమైనా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా అంటే ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాన్ని కూడా మా పీఠంలో నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, పూర్తిగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపారాల్లో కానీ నరదిష్టి నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు, లేకపోతే భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటివి సోకేనే భయాలు, ఆందోళన ఉన్నా, ఎవరైనా పిచ్చి పిచ్చిగా ఇంట్లో బిహేవ్ చేస్తూ ఉన్నా కూడా అలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావలసినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని యంత్రానికి మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మాకు ఫోన్ చేసినా సరే, మమ్మల్ని వాట్సాప్లో మెసేజ్ పెట్టినా సరే మేము దానికి రిప్లై ఇస్తామని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.